మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేటి తరుణంలో ఎక్కడ చూసినా ప్రేమ వ్యవహారాలే ఎక్కువగా ఉన్నాయి. ప్రేమించడం మంచిదే, కానీ అది ఇతరులకు సమస్యలు తెచ్చిపెట్టే విధంగా ఉండకూడదని పండితులు చెప్తున్నారు. అందువలన ప్రతి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇలా ఉంటే మీరు పుట్టిన నెలలు బట్టి మీ ప్రేమ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఏ నెల వారికి ఎలా ఉంటుందో మీరే చూడండి. జనవరి. జనవరిలో పుట్టిన వారు సహజంగా ఇండిపెండెంట్గా ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువ. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అందరినీ ఆకట్టుకుంటారు. ఎదుటివారి తప్పులను, బలహీనతలను చూడరు. చాలా నిజాయితీగా ప్రేమిస్తారు. ఫిబ్రవరి. ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. అయితే అందరితో కలవలేని బిడియం ఉంటుంది. నిజాయితీగా, గౌరవంగా ఉంటారు. చాలా రొమాంటిక్గా ఉంటారు. మార్చి. మార్చి నెలలో పుట్టిన వాళ్ళు ట్రావెలింగ్ అంటే ఇష్టపడతారు. సిగ్గు ఎక్కువ, ప్రేమ కలిగి ఉంటారు. కాస్త నిర్మోహమాటం ఎక్కువ. చాలా నిజాయితీగా ఉంటారు. ఏప్రిల్. ఏప్రిల్ నెలలో పుట్టిన వారు డైనమిక్ అండ్ యాక్టివ్గా ఉంటారు. వీళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవడానికి స్నేహితులు కావాలి. మే. మే నెలలో పుట్టిన వారు వాళ్ళ సొంత నిర్ణయానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. మ్యూజిషియన్లు, యాక్టర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ. కష్టపడతారు. కుటుంబాన్ని ప్రేమిస్తారు. ఎక్కువ మంది పిల్లలు ఉండటాన్ని ఇష్టపడతారు. జూన్. జూన్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా అసూయ కలిగి ఉంటారు. కానీ చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరు మంచి లవర్స్. చాలా సాన్నిహిత్యంగా ఉంటారు. జూలై. జూలైలో పుట్టిన వాళ్ళు చాలా జాలీగా ఉంటారు. నిజాయితీగా ఉంటారు. వాళ్ళ రిలేషన్స్ బాగా కాపాడుకుంటారు. వీళ్ళను అర్థం చేసుకోవడం కష్టం. ఒకసారి హర్ట్ అయ్యారంటే రికవరీ అవ్వడానికి సమయం పడుతుంది. ఆగస్ట్. ఆగస్టు నెలలో పుట్టిన వారు సమాజానికి మూల స్తంభాలాంటి వారు. ఇతరులను ప్రోత్సహిస్తారు. తేలికగా డబ్బు సంపాదిస్తారు. చాలా అట్రాక్టివ్గా ఉంటారు. అలాగే రొమాంటిక్, కేరింగ్, లవింగ్గా ఉంటారు. సెప్టెంబర్. సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వీళ్ళు పెద్ద వీక్నెస్ డిప్రెషన్. వీళ్ళు చాలా త్వరగా కాంప్రమైజ్ అవుతారు. చాలా కేర్ఫుల్గా ఉంటారు. చాలా నిజాయితీగా, సెన్సిటివ్గా, నాలెడ్జ్ కలిగి ఉంటారు. సీక్రెట్స్ దాచుకుంటారు. ఫీలింగ్స్ని చెప్పరు. అక్టోబర్. అక్టోబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా లక్కీ పర్సన్స్. లక్ష్యాలను సాధిస్తారు. చాలా ఎమోషనల్గా ఉంటారు. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు, ఇష్టపడతారు. అలాగే వాళ్ళ నుంచి కూడా అదే కోరుకుంటారు. కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ కోల్పోతారు. నవంబర్. నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. కొన్నిసార్లు చాలా సెన్సిటివ్ ఫీల్ అయి ఒత్తిడికి గురవుతారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. చాలా రొమాంటిక్గా ఉంటారు. డిసెంబర్. డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు ఫిలాసఫర్స్ అవుతారు. చాలా తేలికగా లక్, వెల్త్ పొందుతారు. ఓర్పు తక్కువ, పొగడ్తలను ఇష్టపడతారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.